Yeah, hi Sandeep గారు, this is Madhav. ఇందాక Anil గారు చెప్పినట్టుగా చాలా కష్టపడుతున్నారు ప్రమోషన్స్లో అనేసి.
Hi hi Madhav.
సో యాజ్ ఏ ప్రమోషన్స్లో భాగంగా మీరు కుమారి గారి ఫుడ్ స్టాల్కి వెళ్ళారు. So after couple of days అది క్లోజ్ అయిపోయింది and finally got resolved. So what was your immediate response? అంటే ఆ రెస్పాన్స్ ఆ రెస్పాన్స్ ఎలా ఉంది? అంటే ఇలా క్లోజ్ అయింది అని తెలియగానే మీ ఇమీడియట్ రియాక్షన్ ఏంటి?
ఫస్ట్ థింగ్స్ అండి, మేము అక్కడికి వెళ్ళడానికి బిగ్గెస్ట్ ఇంటెన్షన్ కూడా ఏంటంటే, ఇలాగ ఒక ప్లేస్ ఇంట్రెస్టింగ్ జరుగుతుంది, మన వల్ల కుదిరిన ఒక చిన్న ఇది మనం చేద్దాం అని వెళ్ళాం.
అవును, కరెక్ట్.
దాని తర్వాత వచ్చిన రెస్పాన్స్ సడన్గా బాగా ఎక్కువ మంది వీడియోలు తీయడం మొదలుపెట్టారు.
ఎక్కడి ఎక్కడికో వెళ్ళిపోయారు. ఆ.
సడన్గా నేను ఆన్లైన్లో తిట్టడం మొదలుపెట్టారు. నేను అనుకున్నా సర్లే మనం మంచి అనుకున్నా మంచిగా జరుగుతుంది అనుకున్నా.
ఉమ్.
Instantly they did shut it down. నా inst I think I was the first person to respond. నేను కొంతమంది ఫ్రెండ్స్ ద్వారా ఎవరి దగ్గర మాట్లాడించాలో మాట్లాడించాం. మేము మంచి ఇన్ఫాక్ట్ ఆల్టర్నేట్ ప్లేసెస్ కూడా ఎతకడం మొదలుపెట్టాం, ఏమన్నా అయితే పెట్టాలి.
సీఎం గారి కంటే ముందు కూడా మీరు రెస్పాండ్ అయ్యారు ఆల్టర్నేట్ ప్లేసెస్కి అని విన్నాము.
అదే అండి, అంటే మేము చాలా ఇంపార్టెంట్ పీపుల్తో మాట్లాడించామండి, కొంచెం ఏమైనా హెల్ప్ చేయమని.
యా,
సీఎం గారే రెస్పాండ్ అయ్యి నేను వస్తానన్నాం అనేది నిజంగానే హ్యూజ్ రెస్పెక్ట్ టు హిమ్ అది. అండ్ ఫర్ మీ నేను పర్సనల్గా ఆలోచించేది ఏంటంటే, I come from household where everybody works. మా మా నా మా అమ్మమ్మ మా నాన్నమ్మ ప్రిన్సిపల్, అమ్మమ్మ పనిచేస్తారు పనిచేశారు. She brought most of the kids up. మా మదర్ ఇంకా ఆల్ ఇండియా రేడియోలో పనిచేస్తారు.
ఓ
My work my sister lives alone. So నేను వచ్చిన కుటుంబంలో లేడీస్ ఎప్పుడు పనిచేసి ఆడవాళ్ళు they always been strong people. So నాకు ఒక అలాంటి ఒక ఊరు నుంచి, ఒక గుడివాడ నుంచి వచ్చి, ఒక ఆర్థిక స్తోమత నుంచి వచ్చి ఆవిడ తానుకు తానుగా ఒక బిజినెస్ పెట్టి నడిపించేటప్పుడు పదకొండేళ్ళకి ఇప్పుడు ఫేమస్ అయిందండి అది.
అవును,
సో ఇది Over night success ఏం కాదు, అక్కడ పదకొండేళ్ళ నుంచి ఉందంట.
correct correct.
So I just felt very nice. I felt it I should support people like that and I'm glad ఇంత అటెన్షన్ వచ్చిందనేది నాకు చాలా హ్యాపీగా ఉంది.
Yeah, and
happy అండి, అదే చూసా మొన్న, హ్యాపీ అండి.
అనిల్ గారు ఎవరు ప్రొడ్యూసర్? ఎవరు? రాజేష్ గారా మీరా?
రాజేష్ అండి.
రాజేష్.
రా మ- మీకు తెలియని మ్యాటర్ ఏంటంటే రాజేష్ అన్న నేనన్నా అనిల్ గారు అన్న ఒకటే, పెద్ద తేడా ఏముండదు.
అండ్ వర్ష గారు.
రాజేష్. సందీప్ గారు, మీ సినిమా ఫిబ్రవరి తొమ్మిదిన.
ఆ, చెప్పండి సురేష్ గారు. ఫస్ట్ హలో అండి, కలిసి చాలా రోజులు అయింది. How are you?
అవును, ఫైన్. మీరు ఎలా ఉన్నారు?
Very good అండి.
ఫిబ్రవరి తొమ్మిదిన రిలీజ్ అవ్వాలి కదా, కానీ అవతల సినిమా వాళ్ళు మీ సినిమాని పోస్ట్పోన్ చేయమని అడిగారు, మీరు పోస్ట్పోన్ చేశారు. అయితే ఇది వాయిదా పడింది. కానీ మీ స్థాయి రవితేజ సినిమాకి పోటీ ఇచ్చేంత స్థాయికి ఎదిగారని మీరు హ్యాపీ ఫీల్ అయ్యారా? ఎందుకంటే వాళ్ళు రజనీకాంత్ సినిమా కూడా పోస్ట్పోన్ అడగలేదు.
అంటే అది ఈ టైప్ అంటే ఒక రకంగా thank you అండి, బట్
కాదండి సార్, సందీప్ తన తరపున, మా హీరో తరపున నేను ఆన్సర్ చేస్తున్నానండి. ఆనందించాలి కదా, ఆనందించాలి, తప్పులేదు. వాళ్ళు అడగటం తప్పులేదు, మా ఆనందించడం కూడా తప్పులేదు. ఎందుకంటే ఒక రేంజ్ వచ్చింది ఈ సినిమా తర్వాత నెక్స్ట్ రేంజ్కి వెళ్తాడండి. అంటే కష్టపడ్డాడు all all the all through his career.
thank you అండి.
I know him from the starting of his career. And ఒక సినిమా చేసాం, తర్వాత సినిమా హిట్ కొడితేనే చేస్తానని ఎన్ని స్టోరీలు ఎన్ని ఉంటానో తెలియదు. And all Sandeep's movies first వచ్చి నా దగ్గరికే వస్తుంది.
హిట్ కొట్టాలి, ఎట్టి పరిస్థితిలో కొట్టాలి అనే దాని మీదే ఉన్నాము. అండ్ ఎంత కష్టపడ్డాడో మీ అందరికీ తెలుసు, the way he promotes the movies and everything. ఇందాక ఆయన అన్నారు కదా, ఇంత కష్టపడిన రిజల్ట్ రావట్లేదని. ఇప్పుడు the first result we already got. మీరు చెప్పింది ఫస్ట్ రిజల్ట్ అండి. అంటే ఆ బజ్ క్రియేట్ అయింది కదా, it's the movie, not competitions or anything.
స్వీట్.
Buzz create అయింది and they are also very close to us, they are our partners in a way. ఇప్పుడు అందరికీ మంచిది కదండి. I mean, we have a solo date, everything is good for everyone.
గారు, ఇప్పుడు ఆనంద్ గారు సినిమా ఇంతకు ముందుది అంత పెద్దగా నడవలేదు.
ఓకే.
ప్లస్ Sandeep Kishan మీద కూడా ఇంత భారీ బడ్జెట్ పెట్టి సినిమా తీశారు కదా, మీకంటే మీ కాన్ఫిడెన్స్ ఏంటి?
ఓకే. ఆనంద్ గారి సినిమా ఇంతకుముందు నడవలేదు అంటున్నారు కదా, మరి ఈ సినిమాకి చాలా పెద్ద క్రేజ్ వచ్చింది కాబట్టి ఆ కథలో ఏదో ప్రాబ్లం ఉండి ఆడలేదేమో, ఆయనలో మాత్రం టాలెంట్ ఉంది.
ఆ. ఆనంద్ గారు, మీరు ఎందుకంటే సూపర్ నేచురల్ ఎక్కువ, లేదంటే ఇది ఫ్యాంటసీనా సూపర్ నేచురల్ అండి?
Super natural fantasy.
అంటే ఎక్కువ అది కొంచెం టచ్ చేస్తుంటారు ఆ పాయింట్, ఎందుకని మీ సినిమాల్లో?
లేదండి, నాకు యూజువల్లీ చిన్నప్పటి నుంచే లైఫ్ డెత్, మనం చనిపోయాక ఏమవుతుందని ఒక చిన్న క్యూరియాసిటీ అది చిన్నప్పటి నుంచే ఉంది. సో మనం చనిపోయాక ఎక్కడ వెళ్తున్నాం, ఏమైంది, మనకి పాస్ట్ లైఫ్ ఏంటి, సో దీని మీద చిన్నప్పటి నుంచే క్యూరియాసిటీ ఎక్కువ ఉంది. సో నేను even before deciding to be a director, my interest was on supernatural fantasies. So ఆ క్యూరియాసిటీ అనేది మనం ఎక్కువ ఉండడం వల్ల దాని గురించి ఎక్కువ చదవడం కానీ, దాని గురించి ఎక్కువ ఆర్టికల్స్, దాని దానికి సంబంధించిన మూవీస్ చూడడం కానీ జరిగింది. సో అందువల్ల నాకు super fan super natural fantasy అంటే చాలా ఇష్టం.
హాయ్ అండి, this is singer Mano. Please subscribe to I G Telugu.
Hi, this is Santosh Shobhan. Uh, please subscribe to I G Telugu.
Hi, this is Swati Dikshit. Please subscribe to I G Telugu.
Hi, uh, this is Deva Katta. Please subscribe to IndiaGlitz.